శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అమానుషం, దారుణం జరిగింది. ఈ అమానుషం దారుణం జరిగి పెహల్గాం అటువైపు పర్యాటకులపై పాకిస్తాన్ ముష్కరులు, పాకిస్తాన్ తీవ్రవాదులు నర ఘోషలాగా మరి నరమేధం చేశారండి. ఎంతోమందిని చంపేసేశారు. ఇంకా ప్రతి ఒక్కరిలో మనలో ఉద్విగ్నభరిత వాతావరణం నెలకొని ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం, రక్షణ దళాలు అవన్నీ ఇంకా చెప్పక్కర్లే. ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. తాజా వార్త ఏంటంటే సైన్యానికి పూర్తి స్వేచ్ఛ, పూర్తి హక్కులు ఇచ్చేసేసారు, ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా. అంటే ఒక యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. ఈ సందర్భంగా మనం అసలు అందరి నోట్లో నానుతున్న ఇదేంటంటే సింధు నది ఒప్పందం రద్దు చేశారు అన్నది. అసలు ఈ భారత్ సింధు నది ఒప్పందం ఏమిటి? అట్లాగే పాకిస్తాన్ సిమ్లా ఒప్పందం అని కూడా గతంలో ఉంది, అది ఏంటి? ఈ రెండింటి గురించి కూడా మనం Naarumanchi నోట ఓ మంచి మాటలు తెలుసుకోవటం మంచిది. మరి ప్రపంచ జ్ఞానం కూడా ఉండాలి మనకి. చాలామందికి తెలుసు ఇది సిమ్లా ఒప్పందం ఒకటి, సింధు నది ఒప్పందం. దాని గురించి ఒక్కసారి ఆలోచన చేసుకుందామండి, బాగుంటుంది కదా. భారత్ సింధు నది జలాల ఒప్పందం రద్దు చేసుకుంటే పాకిస్తాన్ సిమ్లా ఒప్పందం రద్దు చేసుకుందండి. అసలు ఈ సిమ్లా ఒప్పందం ఏంటి, దాని వెనక కాంగ్రెస్ చేసిన తప్పిదం ఏంటో ఒక్కసారి మాత్రం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే, అది తప్పనిసరిగా. 1971లో డిసెంబర్ 16 నాడు పాకిస్తాన్ భారత్కి మధ్య జరిగినటువంటి యుద్ధంలో భారత్ ఘన విజయం సాధించింది. అప్పుడు ఆ విషయం అందరికీ తెలుసు. అప్పుడే పాకిస్తాన్ రెండుగా విభజించి బంగ్లాదేశ్ అనే దేశం ఏర్పడిందని కూడా అందరికీ తెలుసు కదా. మరి చరిత్రకారులకు మాత్రమే తెలిసిన మరో విషయం ఏంటంటే సిమ్లా ఒప్పందం. ఆ సందర్భంలో సిమ్లా ఒప్పందం జరిగిందండి. యుద్ధంలో ఓడిపోయిన పాకిస్తాన్ ఆర్థికంగా, ఆయుధపరంగా, ఆర్మీ పరంగా చాలా నష్టపోయింది. సుమారు 93,000 మంది, ఇది నిజమండి, 93,000, 93,000 మంది పాక్ సైనికులు భారత్ ఆర్మీకి పట్టుబడ్డారు ఆ రోజుల్లో, మరి ఖైదు చేయబడ్డారు కూడా. భారత్ ఆర్మీ సుమారుగా 5,319 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పాకిస్తాన్లోకి చొచ్చుకుపోయింది.
ఎంతండి? 5319 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పాకిస్తాన్లోకి చొచ్చుకుపోయింది. లాహోర్ దగ్గరగా ఉండేటువంటి సియాల్ కోట్ వరకు భారత్ ఆర్మీ చొచ్చుకుపోయిందండి. ఈ భూభాగం మొత్తం భారత్ ఆధీనంలోకి వచ్చింది ఆ రోజుల్లో. మరి పాకిస్తాన్ ఏం చేసిందండి? పాకిస్తాన్, అమెరికా, రష్యా వీళ్ళ సహాయం కోరింది. ఈ సందర్భంగా పాకిస్తాన్, అమెరికా, రష్యాల సహాయం కోరితే వాళ్ళు ఏం చేశారంటే ఇందిరాగాంధీకి పాకిస్తాన్తో శాంతి ఒప్పందం చేసుకోమని చెప్పి సలహా ఇచ్చారు. సరే, వాళ్ళ సలహా మేర అక్కడే ఈ విషయంలోనే అప్పటి కాంగ్రెస్ ప్రధాని ఇందిరాగాంధీ చాలా ఘోరమైన తప్పు చేశారని చెప్పుకోవాలి. ఆ తప్పిదం ఇప్పటికి కూడా భారత్ని వెంటాడుతూనే ఉంటుంది. వాళ్ళు చేసుకోమన్న ఒప్పందం ప్రకారం ఏంటంటే, యుద్ధంలో మనం గెలిచాం, 5319 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నాం మనం. 93,000 మంది పాకిస్తాన్ సైనికులు మన అధీనంలో ఉన్నారు. అన్నీ మనకు అనుకూలంగా ఉన్నా సరే పాకిస్తాన్ డిమాండ్లకి భారత్ ఎందుకు తలొగ్గిందో అర్థం కాలేదు, ఇప్పటికి కూడా అర్థం కాదు. భారత్ ఎలాంటి డిమాండ్ ఆ రోజుల్లో చేయలేదండి. మరి ఆక్రమించిన భూమి మొత్తం తిరిగి పాకిస్తాన్కి ఇచ్చేసాం, 93,000 మంది ఖైదీలను వదిలేసాం. పైగా ఆ ఒప్పందం కుదిరిన రోజు నుంచి మీతో యుద్ధం చేయమని చెప్పి ఏమైనా ఉంటే కూర్చొని చర్చల ద్వారా సానుకూలం చేసుకుంటాం, మాట్లాడతామని చెప్పి ఒప్పందం కూడా చేసుకోవటం జరిగింది. ఇందులో భారత్కి అనుకూలంగా ఎలాంటి ప్రయోజనాలు కూడా లేవండి. అప్పుడు పాకిస్తాన్ పోక్ డిమాండ్ చేసి ఉంటే తప్పక ఇచ్చి ఉండేది అని చరిత్రకారులకు తెలుసు. కానీ అప్పటి కాంగ్రెస్ ఎందుకు డిమాండ్ చేయలేదో దేవుడికే ఎరుక. మరి యుద్ధంలో గెలిచిన మనం డిమాండ్ చేయాల్సింది పోయి పాకిస్తాన్ చెప్పినట్టుగా పాకిస్తాన్కు తల ఒగ్గేసామండి. అంతేకాదు, పాకిస్తాన్ డిమాండ్లకు కూడా తల ఒగ్గేసాము, తల ఊపేసాము, ఒప్పందం జరిగింది. అదే సిమ్లా ఒప్పందం అండి. ఇందువల్ల భారత్కి చిటికెడు ఉప్పు అందలేదు, కానీ చిటికెడు ఉప్పు అయినా ప్రయోజనం లేదు. ఎవరికి తలొగ్గి ఆ రోజు ఆ ఒప్పందం చేసుకుంది అనేది కాంగ్రెస్ వాళ్ళకే తెలియాలి. అందరూ ఆశ్చర్యపోయారు, ప్రపంచం అంతా విస్తుపోయింది, భారతీయులంతా కూడా విస్తుపోయారు. అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ మినహా అన్ని రాజకీయ పార్టీలు నిజంగా విమర్శించాయి, ప్రతిఘటించాయి, ఘోషించాయి. మరి ఈరోజు పాకిస్తాన్ సిమ్లా ఒప్పందం రద్దు చేసిన మనం నెత్తిన పాలు పోసింది. పాకిస్తాన్ సిమ్లా ఒప్పందం రద్దు చేసి ఆ దిక్కుమాలిన ఒప్పందం ఇప్పటికీ రద్దయినందుకు మనం ఒకంత సంతోషపడాలి, అంతకన్నా ఏమీ లేదు.
నెక్స్ట్ 1960లో సింధు జలాల ఒప్పందం కూడా మరి కాంగ్రెస్ వారి హయాంలోనే జరిగింది. ఆ దిక్కుమాలిన ఒప్పందం ఏంటంటే సింధు నది జలాలలో 80% పాకిస్తాన్కి, 20% భారత్కి అని ఒప్పందం చేసుకున్నాం ఆ రోజుల్లో. మరి ఈ రెండు దిక్కుమాలిన ఒప్పందాలు ఇన్నాళ్ల తర్వాత రద్దయిపోయినాయి. ఇది సంతోషించాలా, శ్లాఘించాలా, లేకపోతే చేసిన తప్పిదాన్ని గ్రహించి ఇప్పటికైనా సరే మనం కళ్ళు తెరిచామా అన్నది ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రధానమంత్రి మోడీ గారు నేతృత్వంలో భారత్ ముందడుగు వేసి పాకిస్తాన్ ముష్కరులను మరి నరమేధంలాగా పోరాటంలో చేసి వీరులవుదాం, వీర జవాన్లుగా మన జవాన్లు నిలవాలని చెప్పి ఆశిద్దాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.